Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు మనకి చూసుకున్నట్టయితే ఇరవై ఐదో తారీఖు ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులందరికీ కీలకమైన అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లు తీసుకోవాలంటే ఆ కొత్త పెన్షన్లు అనేది మన ఖాతాల్లో లేదా పోస్ట్ ఆఫీస్ల ద్వారా తీసుకోవాలంటే ఇటువంటి అప్డేట్ అనేది ఉండాలి. అలాగే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి రెండు శుభవార్తలు అనేది రావడం అయితే జరిగింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు, అలాగే వివిధ రకమైన సిట్ రూల్స్తోనైతే కొత్త పెన్షన్లు అనేది జారీ చేయాలని, రైతు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని అధికారులకు ఉత్తర్వులు అనేది జారీ చేయడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఈ రోజు నుంచి ఇస్తున్నారా? మనకైతే ఈరోజు కొత్త పెన్షన్ అనేది జమ చేస్తే ఎటువంటి జిల్లాల వారికి ముందుగా జమ చేయబోతున్నారు? మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్లు అనేది ముందుగా ఎటువంటి జిల్లాల వారి ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతున్నాయి. అలాగే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇప్పటి వరకు ఎవరైతే రెండు వేలు తీసుకున్నారో సో అటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, అలాగే నాలుగు వేలు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారందరికీ ఆరు వేల రూపాయలతో మనకి రెండు వేలు రెండు వేలు రెండు వేలు పెంచుతూ ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వనున్నట్లుగా ప్రభుత్వం నుంచి మేనిఫెస్టోలో అయితే చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఎనిమిది తొమ్మిది నెలలు అయినప్పటికీ ఇప్పటి వరకు ప్రతి నెల కొత్త పెన్షన్లు ఇస్తాం ఇస్తామంటూ ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వలేదు. సో ఇప్పటి వరకు కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఈ కొత్త పెన్షన్ల కోసం అప్డేట్ అనేది ఈ వీడియోలోనైతే పూర్తిగా ఇవ్వనున్న మన గంట క్రితమే న్యూస్ అప్డేట్ అనేది కొత్త పెన్షన్ల కోసం రావడం అయితే జరిగింది. ఏదైతే ఈ నెలలో పంచే పెన్షన్ల కోసం సో ప్రతి అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఇప్పటి వరకు వీడియో చూస్తున్నారు కానీ వీడియో వీడియోని అయితే ఇప్పటి వరకు లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని పెన్షన్ లబ్ధిదారులకు కూడా వీడియో అనేది వెళ్తుంది. ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి, ఇక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను చెప్తున్న ప్రతి అప్డేట్ అనేది, ప్రతి ఇన్ఫర్మేషన్ నోటీస్ అనేది మీ ముందుకే వీడియో రూపంలో, నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కే రావడం అయితే జరుగుతుంది. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయని వారు కూడా ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక అప్డేట్లకు వెళ్ళినట్టయితే మనకి ముందుగా ఏదైతే ప్రభుత్వం నుంచి పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ ప్రతి పెన్షన్ లబ్ధిదారులు వారి వారి ఖాతాలు అనేది చెక్ చేసుకొని పెట్టుకోవాలనేది చెప్పడం అనేది జరిగింది. అలాగే ఎవరైతే నకిలీ పెన్షన్లు, ఎవరైతే డూప్లికేట్ పెన్షన్లు సర్టిఫికేట్లు చెప్పి చూపెట్టి తీసుకుంటున్నారో సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు మూడు రోజులలోనైతే సర్వే అనేది చేపట్టనుందంట. ఎవరైతే ఆన్లైన్లో పెన్షన్లు అనేది తీసుకుంటారో, ఏదైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో, సో అటువంటి వారందరికీ ఆన్లైన్లో సర్వే అనేది చూసి వారి ఖాతాల్లో వాళ్ళు నిజమైన అర్హులేనా లేదంటే అనర్హుల కింద ఉన్నారా అన్నదానిపై సర్వే అనేది చేసుకున్న తర్వాత మనకి కొత్త లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు విడుదల చేయడంతో పాటుగా ఈ కొత్త పెన్షన్లు నేరుగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ కావాలంటే ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. ఒకవేళ ఇటువంటి అప్డేట్లు అనేది చేయించుకోకపోతే పూర్తిగా వాళ్ళ పెన్షన్లు అనేది కట్ కావడంతో పాటుగా ఇప్పటి వరకు తీసుకున్న పెన్షన్లు కూడా రికవరీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే ప్రభుత్వం నుంచే వాళ్ళే సర్వే చేసుకుంటారు, మీ దగ్గరికి రారన్నమాట. సో దాని తర్వాత ఈ కొత్త పెన్షన్ల కోసం సర్వే అనేది చేసిన తర్వాత ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఏదైతే బీడీ పెన్షన్ కానీ, వృద్ధురాలు పెన్షన్ కానీ, ఒంటరి మహిళలు, పెలేరియా, హెచ్ఐవి, వివిధ రకమైన గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఇటువంటి వారి పెన్షన్లు ఇప్పటిదాకా ఆసరా పెన్షన్ల కింద వారి పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరిగింది. సో అటువంటి వారి పెన్షన్లు అనేది ఆసరా నుంచి తీసివేసి చేయూతగా పెన్షన్లు కింద వా చేయూత పెన్షన్ల కిందిగా వారిని మార్చి మనకి చేయూత పెన్షన్లు అనేది ఇప్పటి వరకు తీసుకున్న వారికి రెండు వేల రూపాయలు ఇరవై ఐదు వందలు పెంచుతారు. అలాగే ఇప్పటి వరకు రెండు వేలు ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకున్నారో సో అటువంటి వారందరికీ ఆరు వేలు, అలాగే రెండు వేల పెన్షన్ తీసుకున్నారో ఆ వారికి కూడా నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇంటింటికి ఉన్న మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు మనకైతే పెన్షన్లు అనేది జమ చేస్తామని కూడా మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మనకైతే సమావేశంలో కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో కీలకమైన శుభవార్త చెప్తూ మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో ఈ తేదీ ఈ తేదీ వరకు ఈ తేదీ నుంచి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏ తేదీ నుంచి జమ చేస్తారు, మనకి పింఛన్లు అనేది ఈరోజు జమ చేస్తున్నారా లేదా అన్న దానిపై వీడియోలో ఇప్పుడు పూర్తిగా చెప్పబోతున్నాను. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరు ఉంటే ఒక్కసారి అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా వేరే వాళ్ళు కూడా వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకి కూడా అప్డేట్ అనేది అర్థమవుతుంది, తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఛానల్ అయితే లైక్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ ఈ తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. త్వరలో ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లుగా వెల్లడించింది. అలాగే అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు అనేది ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటనలు కూడా చేయడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్ల పైన ఇంత ఎందుకు లేట్ జరుగుతుంది అనేది మీరైతే అనుకోవచ్చు. సో పెన్షన్లు అనేది అర్హులకు కాకుండా వేరే వేరే వాళ్ళకి ఇచ్చారు. మనం న్యూస్లో చూస్తున్నట్టయితే ఒక ముసలమ్మ ముసలు ముసలి వాళ్ళు ఎవరైతే వృద్ధులు ఉన్నారో సో అటువంటి వారందరికీ నాలుగైదు సంవత్సరాల నుంచి పెన్షన్లు అనేది ఇప్పటి వరకు రాలేదు. అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని అటువంటి వారికి మాత్రమే పెన్షన్లు అనేది స్ట్రిక్ట్గానైతే జమ చేయాలని, ఎవరికి వృద్ధాప్యం లేకున్నా వృద్ధాప్యం పింఛన్ తీసుకుంటున్నారు. అలాగే మనకైతే వికలాంగులు లేకున్నా వికలాంగులు పింఛన్ అనేది తీసుకుంటున్నారు. సో వీటిని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది తనిఖీ చేసిన తర్వాత వారికి ఏం ఏం అర్హులై ఉన్నారు, వారికి ఏ పెన్షన్ ఇస్తున్నారు అన్నది మొత్తం చెక్ చేసిన తర్వాత మనందరికీ లిస్ట్ అనేది తయారు చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు అనేది మనకి కొత్త వారికి అలాగే అర్హులై ఉన్న పాత వారికి మాత్రమే లిస్ట్ అనేది తయారు చేసిన తర్వాత ఈ పెన్షన్లు అనేది జమ చేయాలనే గొప్ప ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందట. రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న అర్హులై ఉన్న ప్రతి వృద్ధులు ఎవరైతే ఉన్నారో ప్రతి వృద్ధులకు పెన్షన్ అనేది జమ చేస్తామని కూడా స్ట్రిక్ట్గానైతే చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఎప్పుడెప్పుడు పెన్షన్ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారని ఎదురు చూస్తున్న విషయం మనకైతే ఈ వారం రోజులలోనైతే న్యూస్ అనేది రావడం అయితే జరుగుతుంది. మనకి ఏదైతే ప్రతి నెల చివరిలో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మనకి దాని తర్వాత నెలలో రెండో తారీఖు వరకు పెన్షన్లు అనేది జమ చేస్తారు. సో అప్పటి వరకు మనకి ఇంకా రెండు మూడు రోజుల టైం అవుతుంది. సో ఈ రెండు మూడు రోజులలో ప్రభుత్వం నుంచి ఏదైనా పెన్షన్ల కోసం అప్డేట్ వస్తే కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని అయితే వాళ్ళైతే చెప్తారు. ఒకవేళ ఈ నెలలో కూడా మనకైతే ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ల పైన అప్డేట్ రాకపోతే మనకు మాదిరిగా ప్రతి నెలలో ఇచ్చే మాదిరిగానే ఈ నెలలో కూడా ఈ పాత పెన్షన్లే ఇస్తారని అయితే మనమైతే అర్థం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈ నెలలోనైతే మనకి న్యూస్ అనేది రాకపోతే మనం అర్థం చేసుకోవాల్సిందిగానైతే ఈ నెలలో కూడా పాత పెన్షన్లు జమ చేస్తున్నారు. అలాగే మనమైతే వచ్చే నెలకైతే చూసుకోవాలని అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ నెలలో ఇవ్వకపోతే మనకి నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదు లేకపోతే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి లేకపోతే అక్టోబర్లోనైనా ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి మనకైతే డెబ్బై శాతం అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ నెలలో జమ చేయకపోతే, ఒకవేళ ఈ నెలలో జమ చేస్తే మనకైతే అందరికీ గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మీకైతే అప్డేట్ అనేది అర్థమవుతా అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదన్నమాట అప్డేట్. Thank you guys.